గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షానికి కామారెడ్డి పట్టణంలోని హౌసింగ్ బోర్డు జీఆర్ కాలనీ బతుకమ్మకుంట వడ్డర్ కాలనీలలో ఇళ్లలోకి నీటి వరద రావటం తోటి సర్వం కోల్పోయిన బాధితులకు షబ్బీర్ అలీ ఫౌండేషన్ ఆధ్వర్యంలోని వరద బాధితులకు ఆహార ప్యాకెట్లను వాటర్ బాటిళ్లను అందజేశారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు మాట్లాడుతూ ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు గత రెండు రోజుల నుండి ఆహార ప్యాకెట్లను అందజేస్తున్నామన్నారు ఉదయం నుండి సుమారుగా ఐదు వందల మందికి పట్టణంలోని వివిధ కాలనీలలో వరద బాధితులకు ఆహార ప్యాకెట్లను వాటర్ బాటిల్ ను అందచేయడం జరుగుతుందని తెలిపారు రాజకీయాలకు అతీతంగా బాధితులకు అండగా నిలవాలని కోరారు మంత్రి సీతక్క ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ ఎంపీ సురేష్ శెట్కర్ హౌసింగ్ బోర్డు జిఆర్ కాలనీ సందర్శించి బాధిత కుటుంబాలకు ధైర్యం చెప్పడం జరిగిందన్నారు రాష్ట్ర ప్రభుత్వం బాధితులను ఆదుకుంటుందని హామీ ఇచ్చారు ఈ ఘటన జరిగినప్పటి నుండి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు బాధితులకు సహాయక చర్యల్లో ముందున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో గంపా ప్రసాద్ గంగాధర్ సత్యం కన్నయ్య సందీప్ లక్ష్మణ్ అశోక్ రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు

అమ్మ ఆ వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ అమ్మరే కొట్టి డ్రాఫ్ట్ తీసుకోండి ఫం సైతే ఇక తెలుసుకోండి వాటర్ బాటిల్ కుడితేటర్ బాటి మంచి अख्यो टैत, बीत महान् ग्रिक शिर आ Labor वर्ण wir टेता बूररो आज़ी। जो पंघ रहा इसरे नहींदा इसरे बेसर चाला इसरे नहीं नहीं जिलेतक सिंह witness ऐसरे को, जो में कसने खता स duplic fand block प्राश१ देश में में कंध्यो misma car మూడు రోజుల నుండి వర్షానికి మరి జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డ్ బక్కమ్మకుంట ఇందిరానగర్ కాలనీ గోసంగి కాలనీ ఏవైతే నేను వచ్చి మరి అత్యధికంగా జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డ్ దానికి గాను మరి మూడు రోజుల నుండి శబిరాలి గారి ఫౌండేషన్ తరఫున మరి పులిహోర వాటర్ ప్యాకెట్లు మరియు ఫుడ్స్ ఇవ్వడం జరిగింది మరి నిన్న కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజు కూడా సుమారుగా నాలుగు నుంచి ఐదు వందల ప్యాకెట్ల వరకు మరి ఏదైతుందో జేఆర్ కాలనీ కానీ మరి బతుకమ్మకుంట కానీ ఇందిరానగర్ కానీ ఈ నాలుగు కాలంలో కూడా పంచి రావడం జరిగింది మరి షబ్బిరల్ గారి ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క పనులు చేసి చేయడం జరిగింది మరి మొన్న ఏదైతే జరిగిందో ఫస్ట్ డే రోజు మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన టీం మొత్తము మరి సుమారుగా ఇరవై మందిని రిస్క్ టీంతో ఉండి రాత్రి రెండు గంటల వరకు కూడా ఇక్కడ పన్నెండు పన్నెండున్నర వరకు కూడా రిస్క్ టీంతో సహకరించి మరి వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి జేసీపీల ద్వారా బయటకు తీసుకోకపోయి వాళ్ళకు సహాయం చేయడం కూడా జరిగింది నిన్న మన ప్రియతమ నాయకులు శబిరాలి గారు మరి అదేవిధంగా ఇన్ఛార్జి మినిస్టర్ సీతక్క గారు మరియు మన పార్లమెంట్ సభ్యులు షెట్కర్ గారు వచ్చి ఇక్కడ సర్వే చేసి పోవడం జరిగింది మరి దీనికి గాను నష్టపరిహారం కింద కూడా సార్ మాట్లాడేసి ఎవరెవరికైతే నష్టం జరిగిందో వాళ్లకు మరి పార్టీలకు అతీతంగా ఎవరున్నా కానీ వాళ్ళందరికీ సహాయ సహకారాలు చేయాలని చెప్పేసి మాకు చెప్పడం ద్వారా మరి ఈరోజు కూడా పొద్దున్న నుండి ఇక్కడనేది వారిలో తిరుగుతూ వీళ్ళకు భోజనాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది ఇలాంటి జరగకూడదనే మేము కోరుకునేది ఎవరైనా వీళ్ళకు సహాయంగా ఉండాలని చెప్పేసి కొద్దిరెడ్డి గారు సార్ గారి ఆదేశం మేరకు మేము కాలనీకి రావడం జరిగింది గుడ్డు పంపిణీ కార్యక్రమం వాటర్ బాటిల్ని తర్వాత కొందరి గిళ్ళల్లో ఏమైనా అవసరాలు ఉంటే తెచ్చడానికి కాంగ్రెస్ కార్యకర్తలు అందరికి ఇక్కడికి వచ్చాము ఈ పార్టీలకు అతీతంగా అందరూ ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో మీ ద్వారా కూడా ఏ ఎలాంటి పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి వారికి సాయం చేయాలని మేము అది ఆలోచన చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న కార్యకర్తలు వచ్చి సాయం చేయాలని మరొకసారి నేను మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను ఏది టైం ఏ అవసరం పడ్డా మేము అందుబాటులో ఉంటాము ఖచ్చితంగా మా వరకు ఈ విషయం ఇన్ఫర్మేషన్ ఉన్నా లేకున్నా కానీ వారికి ఏ అవసరం ఉన్నా మేము వచ్చి తెలుస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం